నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట పట్టణ అధ్యక్షులు శీలం రాంబాబు అధ్యక్షతన వల్లభ్ నగర్ మూడవ డివిజన్లో ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మన దేశ అభివృద్ధి దిశగా వెళ్తుంది అంటే అది మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ వల్లనే. అలాంటి నాయకునికి మద్దతుగా నిలిచి సభ్యత్వం పొంది ప్రతి బూత్లో బూత్ అధ్యక్షులు సభ్యత్వ కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు. మరియు నర్సంపేట నియోజకవర్గ ప్రతి కార్యకర్త బాధ్యతాయుతంగా సభ్యత్వ నమోదులు చేయాలని కోరారు. గత పది సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ పాలన చూసి ప్రజలందరూ సభ్యత్వం తీసుకోవాలన్నారు.
పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందరూ కూడా అందుతాయని చెప్పి ఈ సందర్భంగా మన నర్సంపేట నియోజకవర్గం నుంచి ఎక్కువ శాతం సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టుకొని మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారికి మద్దతునివ్వాల్సిందిగా, పట్టణ ప్రాంతాలకు ఎక్కువగా కూడా పట్టణాభివృద్ధి చేకూరాలంటే కూడా ఈనాడు వివరి రకరకాల ఫండ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. అన్ని రకాలుగా అన్ని సెక్టార్లో ఉన్న మహిళలకు కానీ యువకులకు కానీ నరేంద్ర మోడీ గారి పథకాలు ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఇంకొక విషయం, అందరూ కూడా ఆయుష్మాన్ భారత్లో కార్డు అప్లై చేసుకున్నారా? పది లక్షల వరకు వరంగల్ ఏ హాస్పిటల్ పోయినా పది లక్షల వరకు ఎవరికి ఏమైనా కానీ ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్ వస్తుందమ్మా. అది మీరు తీసుకోవాలా? ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంటేనే అవన్నీ ట్రీట్మెంట్కు డబ్బులు తీసుకోకుండా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇట్లాంటి చాలా పథకాలు ఉన్నాయి. మీరు కొంతమంది యువకులు ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా వివరించాల్సింది కోరుకుంటున్నాము. మరియు భారతీయ జనతా పార్టీ నాయకులైన మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ఎక్కువ మెంబర్షిప్ నర్సంపేట నియోజకవర్గం నుంచి ఇచ్చే శక్తి సామర్థ్యాలు మాకు ఇవ్వాలని, మరియు మీ ఏరియాలందరూ కూడా మన యువకులు ఒక ఇరవై ఐదు ముప్పై మంది కూడా ఇక్కడి నుంచి యాక్టివ్గా పనిచేస్తారు. మీ ఏరియా అబ్బాయికే ఈ టౌన్ యూత్ ప్రెసిడెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీ తప్పెట్ల సతీష్ మంచిగా పనిచేస్తాడు. మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి, ఆ అబ్బాయిని ఆశీర్వదించి, ఇక్కడ పిల్లగాల్ని ఆశీర్వదించి ఎక్కువ మెంబర్షిప్ ఇక్కడ వల్లభ్ నగర్ నుంచి మేము మూడో డివిజన్ నుంచి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ పెద్దలందరికీ, మీ డివిజను కార్పొరేటర్ వీరన్నకు, మరియు కంటెస్టెడ్ అభ్యర్థి పుల్లారావు గారికి, మా నియోజకవర్గ కన్వీనర్ నరసింహరావు గారికి, మా జిల్లా నాయకులకు, సీనన్నలకు, ఇంకో సీనన్న కట్టరామచంద్రరెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మీ మద్దతు ప్రకటించి ఎక్కువ మెంబర్షిప్ ఇక్కడి నుంచి వచ్చేలాగా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. ఇప్పుడు లడ్డు ఒకసారి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.